నమస్కారం. ఈరోజు మనం రాతి పులుసు గురించి తెలుసుకుందాం. ఇది సైనికులకు మాత్రమే తెలిసిన రహస్యం సుమా. నేనైతే మీకు చెప్పేస్తాను. అనగనగా ఒక సైనికుడు. అతను కొద్ది రోజులు సెలవు తీసుకుని వాళ్ళ సొంతూరు బయలుదేరాడు. ఆ రోజుల్లో ఇప్పటి కాలంలా రైళ్లు, బస్సులు ఏమీ లేవు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎంత దూరమైనా నడిచి వెళ్లాల్సిందే. వాళ్ళది చిన్న గ్రామం, రాజధానికి చాలా దూరం. నడుస్తూ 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 మధ్యలో దారి తప్పిపోయాడు. ఉదయం నుంచి ఏమీ తినకపోవడంతో బాగా ఆకలవుతోంది, దాహం చంపేస్తోంది. కానీ అతనికి దారిలో ఎక్కడా చిన్న చెట్టు కానీ చిన్న నీటి చిలమ కానీ కనిపించట్లేదు. నీరసంగా అయిపోతున్నాడు. ఎండకు నడవలేక నడవలేక కాళ్ళు ఈడ్చుకుంటూ నడుస్తూ ఉంటే కాసేపటికి దూరంగా ఒక ఊరు కనపడింది. దాన్ని చూడగానే సైనికుడికి ప్రాణం లేచొచ్చింది. హమ్మయ్యా అనుకున్నాడు. ఊరన్నాక మనుషులుంటారు, మనుషులన్నాక జాలీదయా ఉంటాయి. అదీ కాకుండా దేశాన్ని కాపాడే సైనికులంటే అందరూ గౌరవిస్తారు. ఎవరో ఒక పుణ్యాత్ముడు కమ్మని విందు భోజనం కడుపు నిండా పెడతాడు అనుకున్నాడు సంతోషంగా. కానీ ఆ ఊరు అన్ని ఊర్లలా మామూలు ఊరు కాదు, పెద్ద పిసినారిపురం. ఎదుటివాడు చచ్చిపోతున్నా సరే ఎంగిలి మెతుకు కూడా విదిల్చరు. లాభం ఉంటే తప్ప ఎదుటివారిని కనీసం పలకరించరు. పైసల కోసం ప్రాణం వదిలేస్తారే తప్ప పైసను మాత్రం వదులుకోరు. సైనికుడు ఎలాగో కష్టపడి ఆ ఊరికి చేరుకున్నాడు. ఆ ఊరిలోని వాళ్ళు సైనికుణ్ణి చూడగానే ఎందుకైనా మంచిదని కొందరు ముందే తలుపేసేసుకున్నారు. ఇంకొందరు తలలు పక్కకు తిప్పుకుని వెళ్ళిపోయారు. ఆకలేస్తోంది తల్లి, తినటానికి ఏమైనా ఉంటే పెట్టండి అని అడిగాడు ఒక ఇంటి ముందు నిలబడి. మాకే బతకడానికి చాలా కష్టంగా ఉంది నాయనా, ఒక పూట తింటే రెండో పూట పస్తుంటున్నాం, ఇక నీకేం పెడతాం అందామె. ఇంకో ఇంటి తలుపు తట్టాడు. ఈసారి ఆ ఇంట్లోంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ఈ సంవత్సరం పంటలు సరిగ్గా పండలేదు నాయనా, ఊరంతా కరువే, మేమే ఎవరన్నా సాయం చేస్తే బాగుంటుందని ఎదురుచూస్తున్నాం అని వచ్చింది ఆ ఇంటి సమాధానం. ఏ ఇంటి తలుపు కొట్టినా ఉత్తచేయి చూపించినోళ్లే తప్ప మనసారా రమ్మని పిలిచిన వాళ్ళు ఎక్కడా కనిపించలేదు అతనికి. దాంతో సైనికుడికి ఆ ఊరిలో తనకు అన్నం దొరకదు అని అర్థమైపోయింది. కానీ అప్పటికే నడిచి నడిచి శక్తి మొత్తం తగ్గిపోయింది. ఇంకో ఊరు ఎంత దూరం ఉందో ఏమో, అంతవరకు తాను నడవగలడో లేదో. ఒక్కసారిగా నీరసం ఆవరించేసింది అతన్ని. అయినా కూడా ఎలాగో శక్తి కూడదీసుకుని ఇప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచించాడు.
అతనికి తాను చిన్నప్పుడు చదువుకున్న మాటలు గుర్తుకు వచ్చాయి.
ఉపాయం ఉన్న మనిషి ఎడారిలో కూడా నీళ్లు పుట్టించగలడు.
తుఫానులో కూడా దీపాన్ని వెలిగించగలడు. పచ్చి పిసినారి దగ్గర కూడా అప్పు సంపాదించగలడు. కత్తి కంఠం మీద పెట్టినా తెగే లోపల తప్పించుకోవడానికి మార్గం ఆలోచించగలడు అని. ఆ మాటలు గుర్తుకు వచ్చేసరికి అతనిలో శక్తి కదం తొక్కింది. బుర్ర పాదరసంలా పరిగెత్తడం మొదలుపెట్టింది. చుట్టూ ఒకసారి చూశాడు. ఒక బావి దగ్గర ఒక పెద్ద నీళ్ల బాన కనపడింది. దానిని చూడగానే అతని మనసులో ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. ఆ సైనికుడు తెలివైనవాడే కాకుండా మంచి వంటవాడు కూడా. అతని చెయ్యి పడితే పప్పన్నం కూడా పరమాన్నంలా మధురంగా మారిపోతుంది. ఉత్తన్నం కూడా బిర్యానీలా ఘుమఘుమలాడిపోతుంది. ఒకేసారి 100 మందికైనా సరే ఏమాత్రం అలసట లేకుండా చిరునవ్వుతో చిటికలో వంట చేసేయగల నేర్పరి. నెమ్మదిగా భుజాన ఉన్న సంచిని ఒక చెట్టు కింద దించుకున్నాడు. 3 రాళ్లు పెట్టి పొయ్యి తయారు చేశాడు. బావి దగ్గర ఉన్న బాన తీసుకువచ్చి దానిమీద పెట్టాడు. కట్టె ముక్కలు ఎరుకొచ్చి పొయ్యిలో పెట్టుకున్నాడు. పక్కనే ఉన్న బావిలోంచి నీళ్లు తోడుకొచ్చి బానలో సగం వరకు పోశాడు. అక్కడ పక్కనే పడి ఉన్న ఒక లావు గులకరాయిని తీసుకొచ్చి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాడు. అదంతా చుట్టుపక్కల ఉన్న జనాలు ఆశ్చర్యంగా కళ్ళార్పకుండా చూస్తున్నారు. సైనికుడు ఒక ముసలామె ఇంటి దగ్గరికి పోయి, అవ్వా కొంచెం అగ్గిపెట్టే ఇస్తావా, పులుసు కాచుకోవాలి అన్నాడు. దానికి ఆమె ఆశ్చర్యంగా, ఏం పులుసు చేస్తావు, ఏమున్నాయి నీ దగ్గర నాయనా అంది.
రాతి పులుసు అవ్వా అని అన్నాడు సైనికుడు చిరునవ్వుతో. రాతి పులుసా అంటే ఏమిటి? ఎలా చేస్తారు దాన్ని? నేనెప్పుడూ వినలేదు అని అడిగింది ఎంతో ఆశ్చర్యంగా.
సైనికుడు చిరునవ్వు నవ్వి, అవ్వా మేము సైనికులం కదా, యుద్ధాల కోసం ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు తినటానికి తిండి కూడా దొరకదు మాకు. అలాంటి సమయంలో మా ప్రాణాలు కాపాడుకోవడానికి రాళ్లతో పులుసు చేసుకోవడం ఎలాగో మాకు ప్రత్యేకంగా నేర్పిస్తారు. ఇది కేవలం మా సైనికులకు మాత్రమే తెలిసిన రహస్యం, ఎవ్వరికీ చెప్పొద్దు అంటూ నెమ్మదిగా ఆమెకు మాత్రమే వినపడేలా గుసగుసా చెప్పాడు. రహస్యమని ఎప్పుడైతే చెప్పాడో ఆ మరుక్షణమే అది ఒకరి నుంచి మరొకరికి పాకుతూ నిమిషాల్లో చుట్టూ ఉన్న అందరికీ చేరిపోయింది. అందరూ ఆసక్తిగా రాళ్ల పులుసు ఎలా చేస్తాడా అని కళ్ళు తిప్పకుండా అటువైపే చూస్తున్నారు. సైనికుడు మంట వెలిగించాడు. నీళ్లు బాగా మరిగాక గులకరాయి తీసి బాగా తుడిచి అందులో వేశాడు. గాల్లో ఏవో మంత్రాలు చదువుతూ మధ్య మధ్యలో గరిటె తిప్పుతూ కొంచెం కొంచెం నీళ్లు తీసి చేతిలో పోసుకుని రుచి చూస్తున్నాడు.
వేడినీళ్లు కాగుతున్న వాసన అక్కడంతా వచ్చింది. ఇదంతా చూస్తున్న ఎదిరింటాయన ఇక తట్టుకోలేక దగ్గరికొచ్చి, ఎలా ఉంది రుచి, బావుందా అన్నాడు. బావుంది, కానీ కొన్ని ఉల్లిపాయలు కొంచెం నూనె వేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఏం చేద్దాం, నా వద్ద అవి లేవు అన్నాడు. వెంటనే అతను, నాకు కూడా కొంచెం పులుసు ఇస్తానంటే నేను తెచ్చిస్తా అన్నాడు. ఓ, దాందేం భాగ్యం, తప్పకుండా ఇస్తాను, మీరు తీసుకురండి అన్నాడు సైనికుడు. వెంటనే అతను ఉరుక్కుంటూ పోయి కొన్ని ఉల్లిపాయలు నూనె తీసుకొచ్చి పక్కన కూర్చున్నాడు. సైనికుడు ఆ వేడివేడి నీళ్లలోకి ఉల్లిపాయలు నూనె వేశాడు. దాంతో కమ్మని వాసన చుట్టూ రాసాగింది. అగ్గిపెట్టె ఇచ్చిన ముసలామెకు నోట్లో నీళ్లూరి, నాయనా, ఈ రాతి పులుసు ఎట్లా ఉంటుందో నా జన్మలో ఎప్పుడూ చూడలేదు, నాకు కూడా కొంచెం ఇస్తావా అంది దగ్గరికొచ్చి. దానికి ఆ సైనికుడు కాసేపు ఆలోచించి, అవ్వా, ముగ్గురికి అంటే సరిపోదు, సరే ఒక పని చెయ్యి, నీ దగ్గర ఏమైనా కూరగాయలుంటే తీసుకునిరా, వాటిని కూడా కలుపుదాం, అప్పుడు మన ముగ్గురికి సరిపోతుంది, కమ్మగా తాగుదాం అన్నాడు. వెంటనే ఆమె, మా ఇంట్లో బంగాళదుంపలు క్యారెట్లు ఉన్నాయి, తెస్తా ఉండు అంది. సైనికుడు ఆమె తెచ్చిన బంగాళదుంపలు క్యారెట్లు శుభ్రంగా కడిగి ముక్కలు కోసి అందులో వేశాడు. దాంతో పులుసు చిక్కగా మారసాగింది. వాసన మరింత కమ్మగా రాసాగింది. ఇదంతా చూస్తున్న ఒక యువకుడు నెమ్మదిగా దగ్గరికి వచ్చి, నాకు కూడా ఏమైనా మిగులుతుందా పులుసు, వాసనకి నోరు ఊరిపోతోంది అన్నాడు. దానికి ఆ సైనికుడు, ఓ దాందేముంది, కాకపోతే చారు ఇంకా రంగు రాలేదు, మీ ఇంట్లో ఏమైనా కొంచెం పసుపు, కారం, ఉప్పు, మసాలా దినుసులు ఇలా ఏమైనా ఉంటే పట్టుకునిరా, నీకు కూడా వాటా ఇస్తాను అన్నాడు. అలా ఒకరిని చూసి మరొకరు మాకు కూడా కావాలి, మాకు కూడా కావాలి అంటూ ఒక్కొక్క వస్తువు తీసుకురాసాగారు. చింతపండు, గరం మసాలా, మునక్కాయలు, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, కూరగాయలు, అలా అందులో ఒక్కొక్కటి చేరుతున్న కొద్దీ వాసన గుమగుమలాడిపోతోంది. ఆ వాసనకి అందరికీ నోట్లో నీళ్లూరిపోతున్నాయి. లొట్టలేసుకుంటూ చుట్టూ చేరి ఎప్పుడెప్పుడు పులుసు పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు తాగేద్దామా అని ఎదురుచూస్తున్నారు. చారు చిక్కగా అద్భుతంగా తయారు కాసాగింది. సైనికుడు గరిటెతో బాగా కలిపి కొంచెం అరిచేతి మీద వేసుకుని రుచి చూసి, ఆహా అద్భుతం అనుకున్నాడు. తాగడానికి అందరూ పాత్రలు తెచ్చుకోండి అన్నాడు. అంతే, అందరూ పరుగు పరుగున పోయి పాత్రలు తెచ్చుకుని వరుసగా నుంచున్నారు. సైనికుడు అందరికీ తలా ఇంతా పోసి తాను కూడా కడుపు నిండా తాగాడు. బానలో అడుగున ఉన్న రాయిని తీసుకుని కడిగి జేబులో వేసుకున్నాడు. చారు తాగిన వాళ్ళందరూ దాని రుచికి మైమర్చిపోయారు. మా జీవితంలో ఇంత రుచికరమైన చారు ఎప్పుడూ తాగలేదు. నువ్వు ఇక్కడికి రావడం నిజంగా మా అదృష్టం. నువ్వు ఇక్కడికి రావడం వల్లే మాకు ఈ అదృష్టం పట్టింది అని మెచ్చుకున్నారు అందరూ అతన్ని. కడుపు నిండిన సైనికుడు జేబులో ఉన్న రాయిని తడుముకుంటూ రాతి పులుసుకు మనసులోనే ధన్యవాదాలు చెప్పుకున్నాడు.
ఆ ఊరి వాళ్లకు వీడ్కోలు పలికి తన ఊరి దారి కనుక్కొని ఉత్సాహంగా బయలుదేరాడు.
కడుపు నిండిన సైనికుడు సంతోషంగా వాళ్ళింటికి, మనం మన ఇంటికి. ఎలా ఉంది రాతి పులుసు? చాలా బాగుంది కదా? మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా చెప్పండి. ఆకలితో వచ్చిన సైనికుడికి ఆ ఊరి వాళ్ళు ఏమీ పెట్టకపోయినా కూడా సైనికుడు తన తెలివితేటలతో తన కడుపు నింపుకున్నాడు. తనతో పాటుగా వాళ్ళందరికీ కడుపు నింపాడు. చాలా బాగుంది కదా?
ఇకపై కష్టం వచ్చినప్పుడు కంగారు పడిపోకుండా ఒక్క క్షణం ఆగి ఆలోచిద్దాం. తప్పకుండా బయటపడే మార్గం దొరుకుతుంది.
మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.